హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే, మన ఛానల్లో అయితే చూసారా రెడ్ రెడ్గా ఎంత బాగుందో. అదేటనుకున్నారు, పికిల్ మట, కాలీఫ్లవర్ పికిల్ అయితే చేశాను. నిలవ పచ్చడి, కాలీఫ్లవర్ నిలవ పచ్చడి చాలా బాగుందండి. ఆవకాయ సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది తినాలంటే ఈ సీజన్లోనే తినాలి కదా, ఫ్రెష్గా ఉంటాయి కాలీఫ్లవర్. చూసారా, అలా వైట్గా అయితే ఉండాలి మనకి కాలీఫ్లవరు ఆవకాయ చేసినప్పుడు. పురుగులు అవేమి ఉండకూడదండి, ఓకేనా? అలాగైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదండి, మీడియం సైజు, ఓకేనా? ఎందుకంటే మనకు ఊరడానికి టైం పడుతుంది అన్నమాట. కొద్దిగా సన్నగా కోసుకున్నారనుకో మనకి బేగా ఊరుతుంది, ఎందుకంటే ఉండలేము కదా తినకుండా, అందుకే, ఓకేనా? నేనైతే ఆ సైజ్ తీసుకున్నాను, చూసారా. పెద్ద మెజర్మెంట్ ద్వారా చూపిస్తానండి నేను, బాక్స్ తోటి మెజర్మెంట్ చూపిస్తాను, ఓకేనా? అదిగోండి, ఆ బాక్స్లో అయితే 3 తీసుకున్నానండి ఆ కప్పుతోటి నేను. కాలీఫ్లవరు ముక్కలు ఆ కప్పుతో 3 తీసుకున్నాను అనమాట. అదే చూపిస్తున్నాను, చూసారా. పువ్వు చూసారా ఎంత తెల్లగా ఉందో, ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగైతేనే టేస్ట్ బాగుంటుంది. హ్యాపీగా మనం తినచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు అన్నమాట. నిల్వ పచ్చడి కదా, అన్నీ నీట్గానే ఉండాలండి, లేకపోతే పాడైపోతుంది. కష్టపడి చేసింది పాడైపోతుంది అన్నమాట, అందుకే, ఓకేనా. మూడైతే అదిగో చూసేది, అంత క్వాంటిటీ వచ్చింది నాకు. ఇప్పుడైతే అంతలోపు మనం వేడి నీళ్ళు అయితే వేడి చేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసి కింద దించేసి అందులోని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి ముక్కలు పెట్టుకున్నాం కదా, కాలీఫ్లవర్ ముక్కలు అయితే అందులో వేసేసుకొని కాసేపు అలా ఉంచాలి. కాసేపు అంటే ఒక్క నిమిషం అలా పెట్టి అలా అటు ఇటు గరిటెతో కలిపి తీసేయాలండి, ఎందుకంటే ఉడికిపోతుంది ముక్క మాట. ఇంకొకటండి, మనం నిలవ పచ్చడి కదా, ఒక ఎండలోని 2 గంటలు ఆరబెట్టుకోవాలి. అలాగే ఫ్యాన్లోని 3 గంటల సేపు ఆరబెట్టుకోవాలండి, ఎందుకంటే పాడైపోతుంది, వాటర్ ఉన్న చెమ్మ ఉంటే పాడైపోతుంది. ఇంకా మనకి డౌట్ ఉన్నట్టయితే ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇది ఫ్రై చేసే చేశానండి ఆవకాయ. ఇంతసేపు ఆరబెట్టినా కూడా ఫ్రై చేశాను, లేదంటే అలా కూడా మనం చేసేసుకోవచ్చు. ఫ్రై చేయకుండా చేసుకోవచ్చు, ఫ్రై చేసైనా చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ అయితే ఫ్రై చేసుకోండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే మనం ఆరబెడతాం కానీ తడి ఆరిందో లేదో కొద్దిగా డౌట్ డౌట్గా ఉందనుకో పాడైపోతుంది. అందుకనే ఇప్పుడైతే ఎండలోని ఆరబెట్టానండి 2 గంటల సేపు. అయితే ఆ వీడియో కట్ అయిపోయింది, ఫ్యాన్ కింద ఆరబెట్టిందే మీకు చూపిస్తున్నాను, చూసారా. 3 గంటల సేపు ఆరబెట్టాను ఫ్యాన్ కింద, అయినా సరే ఆయిల్లోని ఫ్రై చేశానండి నేను అది.
చూసారా, కొద్దిగా తడి అంటుతుంది అన్నమాట, అందుకని ఇంకా కాసేపు ఉంచేసాను నేను. ఫ్యాన్ కిందే ఇది ఇంట్లో అనమాట. ఇది ఆరేలోపు ఒక బాండీ పెట్టుకొని మెంతులు అయితే హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. ఆవాలు అయితే 2 స్పూన్లు వేసుకోవాలి, సరిపోద్ది. దానికి మనకి ఆవపిండి కావాలి కదా, లైట్గా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారా, ఆ కలర్ రావాలన్నమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లగా అవ్వాలన్నమాట, అది మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? ఈ లోపునైతే కారం అయితే కలుపుకుందాం. ఏ డబ్బాతో అయితే మనం తీసుకున్నామో ముక్కలు అందులోని సకానికి సగం కారం వేసుకోవాలి. పచ్చికారం అండి నేను వేసేది. సకానికి సగం కారం వేసుకొని ఇంకా దాంట్లోని పావు వంతు సాల్ట్ వేసుకోవాలి. అదే లెక్కండి. వెయిట్గా అయితే సాల్ట్ అయితే 40 గ్రాములు, కారం అయితే 50 గ్రాములు వేసాను. కరెక్ట్గా సరిపోయిందండి. ఆ రెండు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పును కారం బాగా కలిసిపోవాలన్నమాట. చూసారా, అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపునైతే 3 గంటలు అయిపోయింది. చూసారా, వాటర్ అయితే లేదు, నాకు అంటలేదు. అప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. అలా నొక్కి చూస్తే మనకు తెలిసిపోతుంది అనమాట. అలాగైనా సరే నేనైతే ఆయిల్లో ఫ్రై చేశానండి, చూపించాలనే ఫ్రై చేశాను. చూసారా, దేంతో మనం తీసుకున్నామో బాక్స్ అందులోనే ఆయిల్ కూడా దాని నిండా తీసుకున్నాను. తీసుకున్నప్పుడు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అంటే బాగా డార్క్ అవసరం లేదండి. దాంట్లో కొద్దిగా పచ్చి వాసన అనేది వస్తుంది చూసారా, ఆ వాసన వచ్చినప్పుడు మనం తీసేసుకోవడమే. అదిగోండి, అలా కలిపి పచ్చి వాసన అనేది మనకు తెలుస్తుంది. అప్పుడైతే అదిగోండి, ఎక్కువ ఫ్రై చేయలేదు చూసారా. అప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకుందాం. చాలు, సరిపోద్ది. టేస్ట్ అయితే సూపర్ అండి అసలు. దీనికి పప్పు చారు ఇలాంటివి ఏం అవసరం లేదండి. వేడి వేడి అన్నంలోనే అది అలా కలుపుకొని తింటే చాలా బాగుంది. ఇప్పుడు అన్నీ తీసేసుకున్నాం కదా, అదే ఆయిల్లోని పోపు అయితే పెట్టుకుందాం. పచ్చెనపప్పు 2 స్పూన్లు అండి. ఇదే హైలైట్ అండి పచ్చెనపప్పు ఆవకాయలో చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చెనపప్పు. 1 స్పూన్ ఆవాలండి.
వేసుకొని కొద్ది దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపున వెల్లుల్లిపాయ ఉంది కదండి, పెద్ద సైజు వెల్లుల్లిపాయ అయితే ఫుల్గా ఒకటి తీసుకొని సగం అయితే దంచుకున్నాను, మిగతా పలుకుల్లో ఉంచానండి. అదిగోండి దంచింది అయితే ఫ్రై అయిన తర్వాత ఇవి వేసుకొని వెల్లుల్లిపాయ దంచి వేసుకున్నాం. ఇప్పుడు పలుకులు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ధనియాలు కచ్చాపచ్చా దంచుకున్నామండి, అదొక 2 స్పూన్లు అంతే. ఎండు మిరపకాయలు అయితే ఒక 4 అండి. కరివేపాకు కొద్దిగా కడిగేసి ఆరబెట్టాను కరివేపాకు కూడా. ఇంగువ చూసారా, పౌడరే వేసుకోండి, నా దగ్గర అయితే లిక్విడ్ ఉందని వేసాను. అదైతే ఎంత పచ్చడి ఎంత కలిపినా కరగలేదు, మీరైతే పౌడర్ వేసుకోండి, ఓకేనా. అదిగోండి మనకు పోపు అయితే బాగా ఫ్రై అవ్వాలి. మిరపకాయలు అవన్నీ కొద్దిగా వెల్లుల్లిపాయ వేగక్కర్లేదండి, ఎండుమిరపకాయలు వేగితే సరిపోద్ది. పప్పులు ముందు వేసాం కాబట్టి వేగిపోతుంది. పోపు చాలా హైలైట్ అండి, ఆ పోపు సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ముక్కల్లోని కారం ఉప్పు పెట్టుకున్నాం కదా, వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూసారా ఎంత కొద్దిగా వచ్చిందంటే చాలా కొద్దిగా వచ్చిందండి. 3 డబ్బాలు కాలీఫ్లవరు అంత కొద్దిగా వచ్చిందన్నమాట మనకి. అదిగో మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, మెంతులును ఆవాలు అది కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కారము మెంతులు ఆవాలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పౌడరు ఆంట్లు అన్నిటికీ పట్టేటట్టు కలుపుకొని పోపు చూసారా చల్లగా అవ్వాలన్నమాట. అలా చేయి పెడితే చిన్నది గోరువెచ్చగా ఉన్నప్పుడు పోపు అంతా తిరగబెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా, ఆ పోపు ఇప్పుడు కింద మీద చేసుకోవాలన్నమాట. బాగా కలిపికండి, ముక్క మనం ఫ్రై చేసాం కదా, కొద్దిగా ముక్క ముక్కగా ఉంటే ఆవకాయ బాగుంటుంది. అదిగోండి అలా కలుపుకొని చుట్టూ గిన్నె తిప్పుతూ అలా కలిపారనుకో సరిపోద్ది. చూసారు ఎంత రెడ్గా ఉందో. పచ్చికారం తీసుకోండి, చాలా బాగుంది. ఆయిల్ కూడా మీకు నచ్చితే నువ్వుల నూనె లేదా పల్లీల నూనె, నేనైతే సన్ఫ్లవర్ వేసానండి, అది కూడా వేస్తే బాగుంటుంది. నేనైతే అదే వేసాను. ఇప్పుడైతే 2 నిమ్మకాయలు అండి తీసుకున్నాను. 2 నిమ్మకాయలు కట్ చేసి పిండి చూసారు జ్యూస్ ఎంత వచ్చిందో, పిక్కలు లేకుండా తీసి ఆ జ్యూస్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసుకొని మొత్తం పిక్కలు లేకుండా వేసుకొని ఒకసారి కలిపెట్టుకుంటే పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయినట్టే.
అలా చూస్తే టెంప్టింగ్గా ఉంది కదా, చికెన్ ఆవకాయలాగా అనిపిస్తుంది. స్మెల్ అయితే చాలా బాగుందండి. అసలు కలుపుతున్నప్పుడే స్మెల్ చాలా బాగుంది. ఒకసారి అలా కలిపేసి మూత పెట్టి 1 డే తర్వాత చూస్తే మనకి ఆవకాయ రెడీ. ఓకేనా? ఫ్రై చేసాం కాబట్టి 1 డే, ఫ్రై చేయకపోతే 2 డేస్ పడుతుందండి. మూత పెట్టేసాం. ఇప్పుడు 1 డే తర్వాత తీసి చూద్దాం. ఆవకాయ అయితే చూసారా, ఆయిల్ అంతా తేలిపోయింది. 1 డే తర్వాత అన్నమాట. స్మెల్ ఉందండి అసలు. మూత తీయగానే ఇలా కలపగానే చాలా బాగా వచ్చిందండి స్మెల్, చాలా బాగుంది. పచ్చడి అయితే సూపర్ హిట్ అన్నమాట. ఫస్ట్ టైం చేశాను నేను. ఇప్పుడైతే చూసారా, ఒకసారి అన్నీ బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా నెయ్యి వేయకండి, నెయ్యి వేసారనుకో టేస్ట్ అయితే మనం మారిపోద్ది. అదిగోండి వేడి వేడి అన్నం, ఆవకాయ, కాలీఫ్లవర్ ఆవకాయ తిన్నాం. చూస్తారా, అబ్బా అబ్బా, ఇప్పటికి నోర్లు ఊరుతుంది, సూపర్ ఉంది. నాకైతే 2 రోజుల్లో గిన్నె ఖాళీ అయిపోయిందండి, చాలా బాగుంది. అలాగే మా అమ్మగారికి కూడా పెట్టాను చూడండి. కారం అన్నీ టోటల్గా అన్నీ సరిపోయింది. సూపర్ అంటున్నారు మా ఇంట్లో అందరికీ నచ్చిందండి, పిల్లలతో సైతం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.